జాతీయ స్థాయిలో నిర్వహించిన నవరస శాస్త్రీయ జానపద సంగీతం నాట్య కళారూపాల పోటీల్లో గాజువాక వుడా కాలనీలోని నాట్యారాధన ఆర్ట్స్ అకాడమీ విద్యార్థులు ప్రతిభ కనబరిచి భళా అనిపించారు. ఇటీవల పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో కళానిలయం ఆధ్వర్యంలో జరిగిన నలభైవ జాతీయ స్థాయి పోటీల్లో అకాడమీకి ప్రథమ బహుమతితో పాటు మరిన్ని బహుమతులు లభించాయి. ఈ నేపథ్యంలో అకాడమీ చిన్నారులను గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజు అభినందించారు. ఈ సందర్భంగా అకాడమీ డైరెక్టర్ కొవిరి కనకరాజు, నృత్య గురువు నంబాల జ్యోతి మాట్లాడుతూ ఎంతో మంది ప్రముఖులు అవార్డులు అందుకున్న వేదికపై అకాడమీ చిన్నారులు బహుమతులు అందుకోవడం అదృష్టంగా భావిస్తున్నామని చెప్పారు. ఇదంతా చిన్నారుల తల్లిదండ్రులు అందిస్తున్న ప్రోత్సాహంతోనే సాధ్యమైందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాట్యాచార్యులు కొండేటి వెంకటేశ్వరరావు, సత్య తదితరులు పాల్గొన్నారు.
నాట్యారాధన డాన్స్ అకాడమీలో నలభైవ జాతీయ స్థాయి పోటీలు జరిగాయండి. ఆ, మే ట్వంటీ సిక్స్త్ నుంచి ట్వంటీ నైన్త్ వరకు జరిగాయి అక్కడ గుంటూరులో. సో ఆ రోజు అక్కడ ఈ పిల్లలందరికీ అవార్డ్స్ రావటం జరిగింది. సో లోకల్ గా మన ఆ, శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఈ పిల్లలందరికీ ఈ అవార్డు ఫంక్షన్ చేయాలి అనే ఉద్దేశంతో నాట్యారాధన డాన్స్ అకాడమీ ఆ యాజమాన్యం అంతా ఉద్దేశించి ఈ అవార్డు ఫంక్షన్ చేయడం జరిగింది. సో యాజ్ ఏ పేరెంట్ గా ఇక్కడ మా అమ్మాయికి కూడా అవార్డు వచ్చిందండి. సో అందరి పేరెంట్స్ తరపున, అందరి పిల్లల తరపున కూడా నాట్యారాధన డాన్స్ అకాడమీకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంత మంచి డాన్స్ అకాడమీలో జాయిన్ చేసినందుకు నేను నాతో పాటు మిగతా పేరెంట్స్ కూడా హ్యాపీగా ఉన్నారని నా- నా ఉద్దేశం. Thank you, thank you so much.
అది నలభై సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఆల్ ఇండియా డాన్స్ కాంపిటీషన్ అన్నది కండక్ట్ చేస్తున్నారు. అందులో కూడా మేము ఒక ఫోర్ ఇయర్స్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నాం. ఆ, చేసిన క్రమంలో ఎప్పటి నుంచి అక్కడ మేము ఎలాగైనా సరే ఆల్ ఇండియా కొట్టాలి, ఫస్ట్ కొట్టాలి అని చాలా గట్టిగా మేము ప్రయత్నం చేసాం. చేసిన క్రమంలో లాస్ట్ ఇయర్ మాకు థర్డ్ వచ్చింది. ఈ ఇయర్ మెయిన్ సపోర్టింగ్ అంతా తల్లిదండ్రులు. మెయిన్ చాలా వరకు మేము ఏ విధంగా హాలిడేస్ ఉన్న వన్ మంత్ కూడా ఎక్కడికి వెళ్ళకుండా ఆ, బయట ప్రోగ్రామ్స్ క్యాన్సిల్ చేసుకున్నారు, వాళ్ళు ఇండివిజువల్ క్యాన్సిల్ చేసుకున్నారు. పిల్లల్ని కూడా ఎక్కడికి తీసుకెళ్లకుండా కేవలం మీరు ఆల్ ఇండియా కాంపిటీషన్ ప్రిపేర్ అయ్యి ఎలాగైనా సరే మనం విన్ అవ్వాలి, మన సంస్థని నాట్యారాధన అన్న సంస్థని ముందుకు తీసుకెళ్లాలని చాలా బలంగా వాళ్ళు ప్రయత్నం చేశారు. ఆ విధంగానే మేము ఈ రోజు ఆల్ ఇండియాలో ఫస్ట్ వచ్చింది. అందుకు చాలా అంటే ఎంత హ్యాపీ అన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, వివరించలేకపోతున్నాను ఆనందాన్ని. అంత హ్యాపీగా ఉంది మాకు. అందు ముఖ్యంగా తల్లిదండ్రులందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
ఈ రోజు ఏంటి ఈరోజు కార్యక్రమం?
కార్యక్రమం ఏంటంటే కళా నిలయాన్ని అక్కడ ఎలాగో అవార్డ్స్ తీసుకున్నారు కనుక ఇక్కడ మన లోకల్ గా పల్లా శ్రీనివాసరావు గారు, మేయర్ గారు వీళ్ళందరినీ పిలిపించి పిల్లల్ని అభినందించాలని, ఒక ముఖ్యంగా అభినందించే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో నాట్యారాధన ఆర్ట్స్ అకాడమీ నుంచి ఈ కార్యక్రమాన్ని మేము పెట్టడం జరిగింది.
ఆల్ ఇండియా నవరస జాతీయ స్థాయిలో కాంపిటీషన్ జరిగినాయి కళానిలయం. ద- అందులో Sambalpuri folk dance first and Bharatanatyam first, second, third కూడా మనకి వచ్చాయి. నైన్టీ ఫైవ్ లో జూనియర్ ఎన్టీఆర్ గారు తీసుకున్నారు ఇదే స్టేజ్ మీద ఆయన. అలాంటి స్టేజ్ పైన నాట్యారాధన స్టూడెంట్స్ ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నానే చాలా చాలా అంటే చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, అలాంటి పెద్ద పెద్ద లెజెండ్ లెజెండరీస్ అందరూ అక్కడే తీసుకున్నారు. అలాంటి స్టేజ్ పైన నాట్యారాధన స్టూడెంట్స్ షీల్డ్ తీసుకున్నారు. సో చాలా ఆనందంగా ఉంది. దాన్ని, ఆ షీల్డ్స్ ని ఆ, మన లోకల్ ఎమ్మెల్యే గారి చేత అండ్ రాష్ట్ర ప్రెసిడెంట్ అయిన టీడీపీ పల్లా శ్రీనివాసరావు గారి చేత ఈ రోజు పిల్లలకి ఇప్పించడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. దీనికి చాలా వరకు పేరెంట్స్ సపోర్ట్ ఎక్కువగా ఉంది. పేరెంట్స్ లేకపోతే ఈ రోజు నాట్యారాధన అసలు లేనే లేదు. Thank you అండి. Thank parents అందరికి ఇంత మంచి సపోర్ట్ ఇచ్చి నాట్యారాధనను ముందుకు నడిపించినందుకు పేరెంట్స్ అందరికీ స్పెషల్ thanks చెప్తున్నాను.